Hi, hello my friends. ఈరోజు మనం పొదుపు గురించి మాట్లాడుకుందాం. పొదుపు అంటే ఇవాళ గవర్నమెంట్ కూడా పొదుపు పథకాలు పెడుతుంది. ఆడవాళ్ళకి పొదుపు చేసుకోవటం ఎలాగో చెబుతుంది, అన్నీ చెబుతుంది. ఆ పొదుపు చేయటం మామూలుగా అది అందరికీ తెలిసిపోతుంది. కానీ పొదుపు అంటే మనకు మనం పొదుపు చేసుకోవటం నేర్చుకోవాలి. అన్నీ ఉన్నప్పుడు పొదుపు గురించి తెలవదు. కొంచెం వయసు అయిపోయినాకో, ఆర్థిక పరిస్థితులు తగ్గినాకో పొదుపు గురించి ఆలోచిస్తాం. పొదుపు అంటే డబ్బులే పొదుపు చేయక్కర్లా, అన్నీ పొదుపు చేయాలి. ఇప్పుడు పొదుపు చేయటం అంటే మనకి ఉన్న దాంట్లోనే మనం పొదుపుగా వాడుకునేలాగా ఉండాలి. ఆ విషయంలోకి వచ్చేసరికి మాట కూడా పొదుపుగా ఉండాలి. డబ్బే కాదు, డబ్బు ఎంత విలువైందో మాట కూడా అంతే విలువైంది. మాటను కూడా మనం పొదుపు చేసి వాడుకోవాలి. ఆ పొదుపు ఎప్పుడైతే వచ్చుద్దో మనకు నలుగురిలో ఒక విధమైన గౌరవం వచ్చుద్ది. అవసరమైన కాడే మాట్లాడాలి, అవసరమైన కాడే ఖర్చు పెట్టాలి. ఇలా ఉంటుంది అన్నమాట పొదుపు అంటే. పొదుపుని గురించి చెప్పటం ఇప్పుడు ఉందనుకోండి, మన ఇంట్లో వంట చేసుకున్నాం అనుకోండి, మనకి ఆరోగ్యం బాగోలేకపోతే ఎవరో ఒకళ్ళు మానేస్తూ ఉంటారు. ఆ మానేసినప్పుడు అన్నం మిగులుతుంది, దాన్ని పడేయలేము, ఇటు తినలేము అన్నట్టుంటుంది. కానీ అవసరమైతే తినాలి. ఆ పారేసిన అన్నం రేపొద్దున ఏదో ఒకరోజు మనకి గుర్తుకొచ్చుద్ది, అరే ఆ రోజు పారేసాము, ఇవాళ అవసరమైన అంటే డబ్బులు లేక కాదు, ఎక్కడికన్నా మనం బయటికి వెళ్ళినప్పుడు ఏమీ దొరకలేదనుకోండి, అప్పుడు అక్కడ ఏది దొరికితే అది తినాల్సి వస్తుంది. అప్పుడు అనిపించుద్ది అన్నం పారేయకుండా ఉంటే బాగుండేది, దాని విలువ అప్పుడు తెలవలేదు, ఆ విలువ ఏదో ఇప్పుడు తెలిసింది అని అనుకుంటాం. అలాగే బట్ట విషయంలో కూడా పొదుపు చేయాలి. పొదుపు చేయాలంటే మరీ దాన్ని తక్కువ రకం అని కాదు, ఉన్న 4 జతల్ని గొప్పగా కనపడేట్టుగా ఉండాలి. ఎట్లాగంటే కొనేవి తక్కువ రకంగా కొనుక్కోకూడదు, ఖరీదు గలవి కొనుక్కోవాలి. ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. 10 రకాలు కొని తక్కువ ఖరీదు కొని అవతల పడేసే బదులు మంచి బట్టలు కొనుక్కొని ఆ 4 జతల్ని గొప్పగా వేసుకుంటే ఇటు డబ్బులు సేవ్ అవుతాయి, ఇటు గ్రాండ్గాను ఉంటాయి. అలాగే ప్రతి దాంట్లో కూడా మనం పొదుపు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్నాయనుకోండి, మనకి మామూలుగా ఇంట్లో అన్ని రకాలు ఉంటాయి. బయటకు వెళ్ళినప్పుడు కూడా తినలేము అని తెలిసిన వస్తువుల్ని మనం ఆర్డర్ చేయకూడదు. మనం ఇంట్లో ఏది తింటామో అదే చెయ్యాలి. గ్రాండ్గా ఉంటుంది, మనం అవి ఫలానా చేద్దాము, అందరూ వెరైటీ వెరైటీగా తింటున్నారు అని మనం అనుకోకూడదు. అప్పుడు తెప్పించుకున్నా తినలేము, అవి అనవసరంగా డబ్బులు లాసు. కాబట్టి మనకు నచ్చినవి మనం మెచ్చినవి తినాలి. అలాగే ఇంకో విషయంకి వచ్చేసరికి ఇంటి విషయం. ఇంట్లో ఇప్పుడు అన్ని వస్తువులు ఉండాలి, ఉండకూడదని కాదు, అన్ని వస్తువులు ఉండాలి. కానీ అవి లిమిట్గా ఉండి వాటిని మనం సర్దుకుంటూ వాడుకుంటుంటే మనకి ఖర్చు తగ్గుద్ది. ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. అలాగే సర్దుకోవటం కూడా జాగ్రత్తగా సర్దుకోవాలి. ఉన్న 4 వస్తువులు గ్రాండ్గా కనపడేట్టు సర్దుకోవాలి. ఒకరోజు ఒక పక్కన సర్దామనుకోండి, మళ్ళీ ఈరోజు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత వచ్చారనుకోండి, మన ఇల్లు మారిపోయి ఉండాలి. ఏంటంటే అటు ఇటో ఇటు ఎటో మార్చి మార్చి సర్దుతూ ఉంటే వస్తువులు ఎక్కువగా లేకపోయినా మనం వాటిని 4 రకాలుగా సర్దేసరికి వాళ్ళు చూడటానికి బాగుంటుంది. అట్లాగే పొదుపు ఖర్చు లేకుండా ఉండే విధంగా మనం ఇంటిని కానీ, మనం కానీ, మన బట్టలు కానీ, మన నగలు కానీ, మన డబ్బు కానీ ఏదైనా సేవ్ చేయాలి. అలా ఉండాలి. పొదుపుని గురించి ఇంకా చెప్పాలి, కానీ చెబితే వినేవాళ్ళకి బాగుండదు. అన్ని వస్తువుల్లో తినేదాని గురించి, కట్టేదాని గురించి, మనం వాడుకునే దాని గురించి అన్నింటినీ మనం పొదుపు చేసుకోవాలి. మాట గురించి మరీ ఎక్కువ పొదుపు చేసుకోవాలి. సమయం ఉందనుకోండి, ఇప్పుడు నాకు సమయం మీరు ఇచ్చారనుకొని నేను ఏదో ఒకటి చెబుతూ ఉంటే అది బాగుండదు. ఆ సమయాన్ని కూడా పొదుపుగా వాడుకోవాలి. ఆ చెప్పే నాలుగు మాటలు ఆ తక్కువ సమయంలో మీకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్పగలగాలి. ఇది పొదుపు గురించి. ఇంకా పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే పొదుపు నేర్పాలి. అలాగే వయసుకు వచ్చిన పిల్లలకు కూడా దాన్ని తెలియజేయాలి. రేపొద్దున భవిష్యత్తులో వాళ్ళకు ఉపయోగపడేలాగా ఉండాలి. అదేవిధంగా మరి మనం ఒకరిని అనొద్దు, మనం మనం పొదుపు చేసుకోవాలి. ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మామూలు విషయం అయితే పొదుపు ఖచ్చితంగా చెయ్యాలి. అది ఎప్పుడు తెలుసుద్ది అంటే ముందు నేను చెప్పేది అన్నీ అయిపోయినాక తెలుసుద్ది. మన చేతిలో ఆర్థిక పరిస్థితులు తేడా పడితేనో లేదా వయసు అయిపోయినాక, అరే ఆ వయసులో డబ్బులు దాచుకున్నట్టయితే ఇవాళ ఎవరిని 10 రూపాయలు అడిగే పని లేకుండా ఉండేదే అనే విషయం వయసు అయిపోయినాక తెలుసుద్ది. అలా కాకుండా నా పొట్టాలకి చెప్పేవాళ్ళు లేరు ఆ రోజుల్లో. ఇవాళ అందరూ ఫోన్లు చూస్తున్నారు, యూట్యూబ్లు చూస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేదాన్ని కనీసం నలుగురు ఐదుగురన్నా ఆలోచించి పొదుపు చేసుకున్నారనుకోండి, రేపు మీ భవిష్యత్తులో బాగుంటుంది. అదే డబ్బులు లేకపోతే అమ్మా 100 రూపాయలు ఇస్తావమ్మా అని అడగాల, లేదా ఏరా నాకు ఒక 500 కావాలి హాస్పిటల్కి వెళ్ళాలని అడగాలి. ఇవన్నీ అడిగే లేకుండా మనం మన డబ్బును మనం దాచుకున్నట్టయితే ఇంకొకరిని అడగాల్సిన అవసరం ఉండదు. ఆ పొదుపే చెయ్యండి. మీరు పిల్లల కాడ నుంచి నేర్పించండి, అదే మీకు చెప్పేది. కాబట్టి పొదుపుని ఎంతో విలువగా ఆచరించండి. గవర్నమెంట్ చెప్పే పొదుపులు కాదు, మనంతట మనం నేర్చుకునే పొదుపులు అయి ఉండాలి. ఈ విషయం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏమన్నా ఇంకా ఏమన్నా విమర్శలు ఉంటే నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇంకో నలుగురు వింటారు అనే విషయం గురించి చెబుతున్నాను. ఓకే.